నమస్తే, నైంటీ ఎయిట్ న్యూస్కు స్వాగతం. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించుకుంటే కావలి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసుకోవచ్చని కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. శుక్రవారం పట్టణంలోని మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది వార్డుల్లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని చేశారు. ప్రచార నిమిత్తం వార్డులోకి విచ్చేసిన రామిరెడ్డికి వార్డు ప్రజలు గజమాలలు వేసి హారతులతో ఘనస్వాగతం పలికారు. ప్రచారంలో రామిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి వారి అభ్యున్నతికి తోడ్పడ్డాడని అన్నారు. జగనన్న సహకారంతో కావలి నియోజకవర్గంలో నేను ఎన్నో అభివృద్ధి పనులు చేశానని అన్నారు. రెండుసార్లు మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు కృతజ్ఞతతో నియోజకవర్గంలో పనిచేశానని అన్నారు. ఈసారి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే కావలి నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న ప్రతి పనిని పూర్తి చేస్తానని, కావలి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. మీ అమూల్యమైన ఓటును ఎమ్మెల్యేగా నాకు, ఎంపీ అభ్యర్థి అయిన వేణుంబాకం విజయసాయిరెడ్డికి వేసి గెలిపించాలని కోరారు. ప్రచారంలో రామిరెడ్డి వెంట స్థానిక వైసీపీ నాయకులు, వార్డు ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తలుపులు తట్టే పింఛను సాయం జగన్ సాయమే తన ధ్యేయం. బురద జల్లేటి బుద్ధులున్నోళ్ళ జగన్ మళ్ళీ మళ్ళీ జగన్.
ఒక నాయకుడిని నమ్మారు ప్రజలు అని అంటే ఏ రకంగా ఉంటుంది స్పందన, ఏ రకంగా ఉంటుంది వాళ్ళ ప్రేమ అన్న దానికి ఇదే నిదర్శనం. ఇక్కడ కనిపిస్తా ఉన్న నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములు, నా అవ్వాతాతలు, నా కుటుంబ సైన్యం ఇక్కడ కనిపిస్తుంది.
జగనన్న అడుగు జాడలను కదిలొచ్చావు, వైసీపీ జెండా తెచ్చావు, ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా. రామిరెడ్డి ప్రతాపన్న కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, ఆ బాధలు తీరుస్తావన్నా, ఆడపడుచులకు అన్నమైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థము తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం, సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు.
విద్యావంతుడు, మనవాడు, మనందరి వాడు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు వెళుతున్న మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరియు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ వేణుంబాక విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వీరి ఎన్నికల గుర్తు
ఎప్పుడు కూడా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటానని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఈరోజు జరగబో ఎన్నికలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి కూడా ఒక పునాది లాంటిది. కాబట్టి తప్పకుండా ఈరోజు మనమంతా కూడా కలిసికట్టుగా జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని, మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే దానికి మీరు బంగారు బాట వేయాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, గతంలో పది సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఏ విధంగా ప్రజలు ఇబ్బందులు పడ్డారు, కరువు కాటకాలతోటి ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు, అభివృద్ధి అనేది లేకుండా ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో అనేక హామీలు ఇచ్చి మోసం చేసి అధికారంలోకి వచ్చినాక ఏమీ చేయకుండా ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేశాడో ఇవన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా పేద ప్రజలకు ఎక్కడా కూడా చెప్పిన ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందిస్తూ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఒక్క ఎకరా కూడా ఈరోజు మన కావలి నియోజకవర్గాన్ని ఎత్తుకుంటే ఒక్క ఎకరా కూడా ఎండకుండా ఏ విధంగా పంటలు పండాయో, అదేవిధంగా అభివృద్ధి అంటే ఏమిటో ఈరోజు మనం ఏ గ్రామానికి పోయినా అక్కడ ఒక స్కూల్, ఒక సచివాలయం, ఒక ఆర్బీకే సెంటర్, ఒక హెల్త్ సెంటర్ ఇవన్నీ కూడా దర్శనమిస్తూ ఈరోజు మన పిల్లల్ని చదివించేదానికి జగనన్న నేను ఉన్నాను, మీ పిల్లల బాధ్యత నేను తీసుకుంటాను, ఎంతటి చదువైనా సరే చదివించేదానికి నేను ఉన్నానని ఒక అక్క చెల్లెమ్మకి భరోసా ఇస్తూ ఈరోజు మన కావలి నియోజకవర్గంలో ఒక పక్క చూస్తే రామాయపట్నం పోర్టు, ఒక పక్క చూస్తే జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, ఒక పక్క చూస్తే మన ట్రంక్ రోడ్డు, ఒక పక్క చూస్తే ఎయిర్పోర్టు, ఒక పక్క చూస్తే మన ఉదయగిరి రోడ్డు, అదేవిధంగా మన ట్రంక్ రోడ్డు, మన కావలి రిజర్వాయర్, మన కరుగోరమ్మ బ్రిడ్జి, అదేవిధంగా ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తూ ఏ విధంగా ముందుకు సాగుతున్నాయో మనం చూస్తా ఉన్నాం. ఈరోజు జగనన్న ఆశీస్సులతోటి జగనన్న తర్వాత లాంటి వ్యక్తి మన విజయసాయి రెడ్డి గారు ఈ రోజు మన పార్లమెంట్ సభ్యుడిగా మన నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేయడం మనందరి అదృష్టం. ఈ రోజు మనం చూస్తున్నాం, ఒక వ్యక్తికి టికెట్ ఇస్తే పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయమని మైనారిటీస్కి నెల్లూరు సిటీగా సిటీ సీట్ ఇస్తారా, అటువంటి అదే కాకుండా కందుకూరులో ఒక యాదవ్కి సీట్ ఇస్తారా అని చెప్పి పారిపోయిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అదేవిధంగా వారు మీ శ్రీమతి గారు ఏ విధంగా సంస్కారం లేకుండా నా గురించి మాట్లాడిందో కూడా నాకు తెలిసింది. కానీ ఈరోజు మనం ప్రతిపక్షాల గురించి మాట్లాడుకోవాల్సిన ఆవశ్యకత మనకు లేదు. మనందరి ధ్యేయం కావలి నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళాలి, కావలి నియోజకవర్గంలో ఏవేవి పనులు కంప్లీట్ చేస్తున్నామో అవి కాక మిగతా పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా మనం కంప్లీట్ చేసుకోవాల్సిన బాధ్యత ఈరోజు నా మీద ఉంది. తప్పకుండా వాటన్నిటి కూడా మనం సాధించుకునే దానికి ఈరోజు పెద్దలు గౌరవనీయులు మన రాజ్యసభ సభ్యులు మన విజయసాయి రెడ్డి గారు ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అటువంటి అభ్యర్థిని మన జిల్లా నుంచి మన కావలిలో మంచి మెజార్టీ ఇచ్చి మనం గెలిపిస్తే తప్పకుండా రేపు ఒకవైపు మన విజయసాయన్న, ఇంకొక వైపు మీ అందరి ఆప్తుడు, అభిమాని, అదేవిధంగా మన కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్ అన్న, అదేవిధంగా ఇంకొక పక్క మాజీ శాసనసభ్యుడు పెద్దలు గౌరవనీయులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మనమంతా కూడా అందరి దగ్గర కలిసి ఈ రోజు కావలి శాసనసభ్యునిగా మీరు కూడా మూడోసారి హ్యాట్రిక్ గా నన్ను గెలిపించి మంచి మెజార్టీతోటి జగనన్న కానుకగా ఇస్తే అందరి ఆశీర్వాదంతో జగనన్న మనకి మంచి పదవి కూడా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన కావలి నియోజకవర్గానికి అభివృద్ధి చేసుకునే దానికి ఒక బంగారు బాట పడుద్ది. తప్పకుండా దానికి మీరు అందరి ఆశీర్వాదాలు తప్పకుండా ఉండాలి అని కూడా నేను మనసారా మీకు చేతికెత్తి నమస్కరించి అడుగుతున్నాను. కూడా మంచి మనసు చేసుకొని మీకు సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇస్తున్న జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలి. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో జగనన్న ఆశీస్సులతో పోటీ చేస్తున్న నన్ను, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని ఇద్దరిని కూడా మంచి మెజార్టీతోటి గెలిపించి జగనన్నకి కానుకగా ఇచ్చి మన కావలి మనందరి ధ్యేయం. నేనైతేనేమి, విష్ణు అయితేనేమి, బీదా మస్తాన్ అయితేనేమి, విజయసాయి రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా ఈ రోజు నాతో పాటు గడప గడపకి తిరిగిన ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త అయితేనేమి, ఈ రోజు ఈ వార్డులో నాతో పాటు నడుస్తున్న మా అక్క చెల్లెమ్మలతో పాటు ఇక్కడున్న మా నాయకులందరికీ కూడా ఒకటే ధ్యేయం, కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటమే మా ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఈ రోజు ప్రతిపక్షాలు అనేక అభాండాలు వేసినా కూడా మేము ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా గురించి కానీ నా కుటుంబం గురించి కానీ కావలి నియోజకవర్గ ప్రజలకి తెలుసు. కాబట్టి ఈరోజు నాకు ఆ నమ్మకం ఉంది, నన్ను కావలి నియోజకవర్గ ప్రజలు నా గురించి తెలుసు కాబట్టి తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తారు. తప్పకుండా జరగబోయే ఎన్నికలు హ్యాట్రిక్ గా నన్ను మంచి మెజార్టీతో గెలిపించి, అదేవిధంగా విజయసాయిని కూడా మంచి మెజార్టీతో గెలిపించి ఈరోజు జగనన్నకి కానుకగా ఇచ్చి జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరంతా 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 thank you.